దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఓ సహోదరుడా, సహోదరి, పాపంలో పడిపోయావా? కాలు జారి ఉందా? అతిక్రమంలో, దుర్మార్గంలో పడిపోయి ఉన్నావా? దేవుని మార్గంలో ఉంటూ స్లిప్ అయిపోయి ఊబిలో చిక్కుకున్నావా? సహోదరుడా, సహోదరి, దేవునికి ఇష్టం లేనటువంటివి, దేవునికి ఆయాసకరమైనవి నువ్వు జరిగిస్తూ ఉన్నావా? ఒకవేళ సెల్ ఫోన్ ద్వారా నువ్వు పాపంలో పడిపోయావా? వేరే స్త్రీ ద్వారా, వేరే పురుషుడు ద్వారా నువ్వు పాపంలోకి వెళ్ళిపోయావా? ధనాన్ని ఆశించి ఈ లోకాన్ని స్నేహిస్తున్నావా? ఇంకా వేరే వేరే డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయి ఉన్నావా? ఒకలాంటి పాపంలోనుకు మత్తులోకు నువ్వు బానిసైపోయావా? మద్యానికి మరలా బానిసైపోయావా? ఈ లోక సంబంధమైన, భూ సంబంధమైనటువంటి వాటిలో మరలా చిక్కుకొని పడి ఉన్నావా సహోదరుడా, సహోదరి? అయితే దేవుడు మీతో మాట్లాడి మీకు విడుదల కలిగించబోతున్నాడు. చూద్దాము లేఖన భాగము 40వ కీర్తన 2వ చరణం చివరి లైన్ మనము చూస్తే, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ భక్తుడు అంటున్నాడు, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను అంటున్నాడండి. ఒకానొక సందర్భంలో దావీదు భక్తుడు ఒక బలహీనతలో పడిపోయినప్పుడు ప్రార్థించినప్పుడు దేవుడు దావీదుని లేవనెత్తాడండి. ఆ జిగట కలిగినటువంటి ఆ దొంగ ఊబిలో నుంచి లేవనెత్తాడు. ఓ ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈనాడు నీ పరిస్థితి అదేనా? జిగట కలిగినటువంటి దొంగ ఊబిలో నువ్వు చిక్కుకొని ఉన్నావా? పైకి లేవాలని నువ్వు ప్రయత్నం చేస్తూ ఉన్నావు, కానీ నీ వలన కాక విసికి వేసారిపోతూ ఉన్నావా సహోదరి, సహోదరుడా? ఆ జిగట కలిగినటువంటి దొంగ ఊబిలో నుంచి, నాశనకరమైనటువంటి ఆ పాపపు గుంటలో నుంచి నిన్ను పైకెత్తువాడు, బండ మీద నీ అడుగులను స్థిరపరచువాడు ఎవరో తెలుసా? రక్షకుడైన యేసు ప్రభు వారేనండి. ఆయనే నీ పాదములు బండ మీద నిలబెడతారు. క్రీస్తు అనే బండ ఆయన మీద, ఆయనలో నీవు నిలిచి ఉండేటట్లు ఆయన చేస్తారు.
ఇప్పుడు నువ్వు నాశనకరమైన గుంటలో ఉన్నావేమో, జిగటగలే దొంగ ఊబిలోకి దిగిపోతూ ఉన్నావేమో. ఓ సహోదరుడా, సహోదరి, హృదయపూర్వకంగా దేవుణ్ణి వేడుకో. పశ్చాత్తాప్తురాలివై, పశ్చాత్తాప్తుడివై, ప్రభువా నన్ను క్షమించండి, ఇదిగో ఈ పాపం నాలో ఉంది, ఇదిగో ఈ సెల్ ఫోన్ వల్ల నేను పాపంలో పడ్డాను, ఇదిగో ఈ స్త్రీ వల్ల, ఈ పురుషుడి వల్ల నేను పాపం, ధనాన్ని ఆశించి చేయకూడని పనులు చేశానయ్యా, రకరకాలుగా దూషించి ద్వేషించి మత్సరపడే శరీర సంబంధినై నేను జిగటగలిగిన దొంగ ఊబిలో చిక్కుకున్నానయ్యా, నాకు విడుదల కలిగించి మీ బండ మీద నా అడుగులు స్థిరపరచని నువ్వు హృదయపూర్వకంగా వేడుకోగలిగితే, పశ్చాత్తాప్తుడివై పశ్చాత్తాప్తురాలవై నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుడు నీకు కృప చూపిస్తాడు. ఈ దినము దేవుడు నిన్ను ఆదుకొనబోతున్నాడు. ఓ సహోదరుడా, సహోదరి, హృదయపూర్వకంగా ఆయన వేడుకోండి. జిగట కలిగినటువంటి ఆ దొంగ ఊబిలో నుండి, నాశనకరమైనటువంటి ఆ గుంటలో నుండి దేవుడు నిన్ను పైకెత్తి క్రీస్తు అనే బండ మీద మీ అడుగులను స్థిరపరుస్తాడు. ఆ పాపము నుంచి, ఆ దోషము నుంచి, ఆ అతిక్రమం నుంచి మిమ్మల్ని విడిపించి పరిశుద్ధమైన, యథార్థమైన, యుక్తమైన మార్గములు మిమ్మల్ని నడిపించి పరలోక రాజ్యానికి వారసులుగా మారుస్తాడు. ఆయన యందు నమ్మిక ఉంచి ఆయనకు ప్రార్థన చేయండి. మీ అడుగులు బండ మీద స్థిరపరిచి నిత్యము నడిపిస్తాడు. ఇటు కృప దేవుడు బలహీనులందరికీ కలుగు చేయును గాక. ఆమేన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.